ఈరోజు మా ఇంట్లో tiffin dosa with chicken gravy. నేను ఈ రెసిపీని మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. ముందుగా దీనికి కావలసిన పదార్థాలు చూద్దాం. Chicken half KG, oil, onions 3 medium సైజువి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, సాల్ట్, కారం, ధనియాలు జీలకర్ర పొడిని నేను కలిపి తీసుకున్నాను. తయారీ విధానం చూద్దాం. ముందుగా పసుపు, సాల్ట్, కారం, ధనియా జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా, అన్నీ కలిపి పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక, కాస్త ఆయిల్ వేడయ్యాక ఆనియన్స్ వేయాలి. కాస్త ఇవి సాల్ట్ వేసి మగ్గియాలి. సాల్ట్ వేసి మగ్గిస్తే కాస్త తొందరగా మగ్గుతాయి, మెత్తగా అవుతాయి, కన్సిస్టెన్సీ మంచిగా వస్తుందన్నమాట. కాస్త ఇది కలుపుకున్నాక జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. 1.5 స్పూన్ సరిపోతుంది ఇందులోకి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా సిద్ధం చేసుకున్న చికెన్ని వేయాలి.
ఇలా చికెన్ వేసి మొత్తం మంచిగా కలుపుకున్నాక మూత పెట్టి ఒక 10 నిమిషాలు మీడియం సైజులో మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టి మగ్గియాలి. మధ్య మధ్యలో కాస్త కలుపుతూ ఉండాలి. కన్సిస్టెన్సీ కొంచెం ఎలా ఉన్నప్పుడు సరిపడా కారం, సాల్ట్ వేసి కలుపుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించాలి, సరిపోతుంది. ఆయిల్ ఇలా మంచిగా తేలాక కలుపుకొని వాటర్ పోయాలి. వాటర్ కొంచెం ఎక్కువగా పోయాలి. ఇట్లా వాటర్ పోసి మూత పెట్టాలి. వాటర్ కాస్త సగం అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఒకవైపు ఇది దగ్గర పడుతుంది కదా, ఈలోపు మనం పక్కన దోశలు వేసుకుందాం. దీనిలో కాస్త మసాలా పొడి వేసుకుందాం. కొంచెం గ్రేవీ చిక్కగా వస్తుంది. మీ దగ్గర ఏది ఉంటే అది మసాలా పొడి యూజ్ చేసుకోవచ్చు. ఒక్క 2 నిమిషాలు మరిగితే ఇది దగ్గర పడుతుంది. ఇలా కాస్త లూజుగా ఉన్నప్పుడే ఆపేసుకోవాలి, దగ్గర పడుతుంది కదా. కొత్తిమీర చల్లుకొని దీన్ని కంప్లీట్ చేద్దాం.
ఇంకా ఇది పూర్తయినట్టే. దీన్ని బౌల్లోకి తీసుకొని మనం సర్వ్ చేసుకోవడమే. ఇంకా మీరు దీన్ని ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. దోశతోనే కాకుండా ఇడ్లీతో అయితే ఇంకా చాలా చాలా బాగుంటుంది. తక్కువ మసాలా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా చక్కగా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో మరొక చికెన్ రెసిపీ చికెన్ డ్రై ఫ్రైతో మీ ముందుకు వస్తాను. Thank you friends, bye.